అర్హులైన రైతులకు రేషన్ కార్డు లేకున్నా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు, ఇతర ఉన్నత అధికారులకు రుణమాఫీ వర్తించదని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన లక్షలోపు రుణాలు మొత్తం ఆరు వేల కోట్లకు పైగా జమ చేస్తామన్నారు. ఆగస్టు పదిహేనులోగా మిగతా లక్ష రుణమాఫీ చేస్తామని పేర్కొన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడారు. మా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన విధంగా ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీని పూర్తి చేస్తాం. ఇందుకు మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు జమ చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఒకేసారి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పాం. అందులో మొదటిసారి లక్ష చేస్తున్నాం. పద్దెనిమిదవ తేదీన పదకొండు పాయింట్ యాభై లక్షల మంది రైతులకు లక్ష రుణమాఫీ అవుతుంది. రెండో దఫా ఆగస్టు పదిహేను నాటికి మరో లక్ష బ్యాంకుల్లో జమ చేస్తాం. తెల్ల రేషన్ కార్డులు లేని రైతుల వద్దకు వ్యవసాయ శాఖ అధికారులు వెళ్లి పరిశీలిస్తారు. రాష్ట్రంలో మొత్తం ముప్పై రెండు బ్యాంకులు రైతులకు రుణాలు ఇచ్చాయి. నకిలీ పట్టా పాసు పుస్తకాలు పెట్టి రుణాలు తీసుకున్న వారిని గుర్తించాం. లక్ష జీతం ఉన్న వాళ్లకు రుణమాఫీ కాదు, అలాంటి వారిని పదిహేడు వేల ఖాతాలున్నాయి అని మంత్రి తుమ్మల తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర రైతాంగ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు నేను డిసెంబర్ తొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత నేను రెండు లక్షల రుణమాఫీ ఒకే దఫా చేస్తానని మాటిచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇచ్చినటువంటి మాట ఆగస్టు నెలలోనే లోపుగానే నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మొదటి విడతగా పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి రాష్ట్ర రైతాంగాన్ని ఉద్దేశించి అన్ని వీడియో కాన్ఫరెన్స్లో అన్ని మండల కేంద్రాల్లో ఉన్నటువంటి రైతులను ఉద్దేశించి ప్రసంగించి ఆ రోజే లక్ష రూపాయల రుణం ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలో లక్ష రూపాయలు ఆయన ఖాతాలో జమ చేసేదానికి పద్దెనిమిదవ తారీఖు సుముహూర్తం నిశ్చయించారు. కాన రైతులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ లక్ష రూపాయలు వెంటనే మీరు మళ్ళీ మీ చేతిలోకి తీసుకొని వ్యవసాయాన్ని పండగ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. మిగతా లక్ష రూపాయలు కూడా అతి కొద్ది రోజుల్లోనే మీ ఖాతాలోకి జమ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం సర్వశక్తులు ఒడ్డి మాట నిలుపుకోవటం కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పి రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ప్రతి పైసా వ్యవసాయానికి ఉపయోగపడాలి, ఆ రైతు మోములో ఆనందం కనపడాలి. అదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం, అదే ముఖ్యమంత్రి గారి యొక్క మాట అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఆ రోజు అందరూ ఆ ఉత్సవాల్లో పాల్గొని ముఖ్యమంత్రి గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.
Ration card.
ఆ రుణమాఫీకి సంబంధించి కొంతమంది వ్యక్తులు వైట్ కార్డు చూపించి భూతాన్ని చూపిస్తున్నారు. ఇది కేవలం గత రెండు సంవత్సరాల్లో రెండు దఫాలుగా జరిగినటువంటి రుణమాఫీలో ఏ పద్ధతిలో జరిగిందో అదే పద్ధతిలో ఈ రుణమాఫీ కూడా జరగబోతా ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, మాట్లాడిన ఇద్దరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు మొదటి దఫా నాలుగు సంవత్సరాలు నాలుగు విడతలుగా ఇచ్చి రైతుకు ఉపయోగపడనటువంటి రుణమాఫీ, రెండోసారి ఇరవై వేల కోట్లుంటే పదకొండు వేల కోట్లే వేసి లక్ష రూపాయలకే మీరు రుణమాఫీ చేయలేనటువంటి దుస్థితి నుంచి ఈరోజు ఒకేసారి రెండు లక్షలు మాట ప్రకారంగా మొదటి పంట కాలంలోనే రుణమాఫీ చేస్తా ఉంటే వాటిని గురించి మీరు ఈ రకంగా మాట్లాడటం అనేది రైతాంగం అసహించుకుంటుంది. కాబట్టి దయచేసి మీరు కూడా దాన్ని ఆలోచన చేసి మీ పద్ధతిలోనే రుణమాఫీ జరుగుద్ది. మీరు చేసినటువంటి నామ్స్ ప్రకారంగానే ఈసారి రుణమాఫీ జరుగుద్ది. పంట రుణం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి రెండు లక్షల రూపాయలు ఈ పంట కాలంలోనే జమ చేయదలుచుకున్నాం. కాబట్టి రైతాంగాన్ని ఆందోళన పరచో లేదు దాన్ని ఏదో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తే అది మీకు సాధ్యం కాదు అని చెప్పి మీ యొక్క బతికే బండారమే బయటపడుద్ది. దాన్ని మీరు ఇంతటితోటి ముగిస్తే మంచిది. Thank you.